ఒక్క క్షణం ఆలోచించండి. సో ఈరోజు 2026 December 31, మీరు అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుంటున్నారు. సో మీరు గర్వంగా నవ్వుతున్నారా లేదా ఇంకో సంవత్సరం వృధా అయ్యింది అని బాధపడుతున్నారా? ఈ వీడియో చివరి వరకు చూస్తే 2026లో మీ జీవితాన్ని ఎలా టర్నింగ్ పాయింట్ చేయాలో మీకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే 2026 అదృష్టం మీద ఆధారపడే సంవత్సరం కాదు, మీ డిసిషన్స్ మీద ఆధారపడే సంవత్సరం. ప్రతి సంవత్సరం మనం ఏమనుకుంటాం, ఈ సంవత్సరం మాత్రం నేను మారిపోతా, ఈసారి ఫోకస్ చేస్తా, ఈసారి హార్డ్ వర్క్ చేస్తా అని. కానీ చివరికి మారేది క్యాలెండర్ మాత్రమే, మన జీవితం కాదు. సో 2026 అలాంటి మరొక సంవత్సరం కాకూడదని చెప్పి ఈ వీడియో. సో 2026 అంటే స్మార్ట్గా పనిచేసే వాళ్ళ సంవత్సరం, ఓకే, స్కిల్ ఉన్న వాళ్ళ సంవత్సరం. సో ఇప్పుడు ఆ స్కిల్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళే హీరోస్. భయం వదిలి ముందుకు వెళ్ళే వాళ్ళ సంవత్సరం. ఈ వీడియో నేను మీకు 2026లో తప్పక చేయాల్సిన ఒక 7 విషయాల గురించి మీకు చెప్పబోతున్నాను. సో నెంబర్ 1, 2026లో మొదట చేయాల్సింది రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. సో దీన్ని అర్థం చేసుకోండి ముందు. సో ప్రభుత్వం కారణం కాదు, ఫ్యామిలీ కారణం కాదు, లవ్ స్టోరీ కారణం కాదు, లేదా లవ్ ఫెయిల్యూర్ కారణం కాదు. మీ జీవితం ఎలా ఉందో దానికి 100% మీరే బాధ్యులు. మీరు ఈరోజు ఏ స్థితిలో ఉన్నా సరే అది మీ గతంలో తీసుకున్న నిర్ణయాలను బట్టే ఉంది. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే మీ భవిష్యత్తు కూడా మీ నిర్ణయాల ఫలితమే. సో 2026లో ఇట్లా చెప్పండి, ఇప్పటి నుంచి నా జీవితాన్ని నేను డిజైన్ చేసుకుంటా ప్రాపర్గా అని చెప్పేసి. సో నెంబర్ 2, ఒక హై ఇన్కమ్ స్కిల్ ఉండాలి మనకి. ఓకే, సో 2026లో మనకు కావాల్సింది డిగ్రీస్ కాదు. మనకు చాలామందికి అర్థమైపోయింది డిగ్రీస్తో ఏం కాదు అని చెప్పేసి. సో ఇప్పుడు మాట్లాడేది స్కిల్. సో మీరు ఏదైనా ఫీల్డ్లో ఉన్నా, ఏ ఫీల్డ్లో ఉన్నా ఏదో ఒక స్కిల్ ఖచ్చితంగా నేర్చుకోండి. సో అది ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, వీడియో ఎడిటింగ్ కావచ్చు, కంటెంట్ క్రియేషన్ కావచ్చు, ఏఐ టూల్స్ కావచ్చు, కోడింగ్ లేదా వెబ్ డెవలప్మెంట్ సర్వీసెస్ ఇలాంటివి కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ are sales కూడా కావచ్చు. సో ఫ్యూచర్ అంతా వీటి మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఎక్కువ శాతం. సో దీంట్లో మీరు ఏది నేర్చుకున్నా కానీ మీ ఇన్కమ్ పెరుగుతుంది.
రోజుకి కనీసం 2 గంటలు ఈ స్కిల్ మీద పెట్టండి. సో గుర్తుంచుకోండి, ఈ ఒక్క స్కిల్ మీ ఫైనాన్షియల్ లైఫ్ని పూర్తిగా మార్చగలుగుతుంది. సో నెంబర్ 3, సో 2026లో మీ ఫోన్ మీకు శత్రువు కాకూడదు. మీ టైంని ఎవరు దొంగలిస్తున్నారు తెలుసుకోండి first. Reels, shorts, unnecessary scrolling రోజుకి 4-5 గంటలు పోతున్నాయి. అంటే మీ జీవితం ఎటు పోతుందో మీరే అర్థం చేసుకోండి. 2026 ఛాలెంజ్ పెట్టుకోండి మీరు. ఓకే, సోషల్ మీడియా రోజుకి 30 నిమిషాలు ఇది పెట్టుకోండి అంతే. ఇంకా రోజుకి 30 మినిట్స్ అని పెట్టుకోండి. నేర్చుకోవడం అండ్ పని కోసం రోజుకి 4 నుంచి 6 గంటలు పెట్టుకోండి. అదే ఫోన్ చూసి నేర్చుకోండి, కానీ అన్నెసెసరీ స్క్రోలింగ్కి జస్ట్ ఒక 30 మినిట్స్ పెట్టుకోండి, అది కూడా అంతే. సో మీ ఫోన్ని ఒక టూల్ లాగా వాడండి, జైలు లాగా కాదు. దాంట్లోకి వెళ్తే ఇంకా మనం రావట్లే అసలు బయటికి. సో అట్లా కాకుండా స్కిల్ నేర్చుకోవడానికి ఉపయోగించండి. నెంబర్ 4, మీ సర్కిల్ని చేంజ్ చేయండి. So this will do a very good impact. మీరు ఎవరితో ఎక్కువ టైం గడుపుతున్నారో మీ భవిష్యత్తు వాళ్ళలా తయారవుతారు. ఇది 100% ఇది ట్రూ. ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, సో నువ్వు ఏదైనా చేస్తా అంటే ఎగతాళి చేసేవాళ్ళు, ఇది మళ్ళీ మన వల్ల కాదు అని చెప్పేటోళ్ళు, సో వాళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉండండి. ఓకే, సో మీ చుట్టూ ఉండాల్సిన వాళ్ళు ఎవరు అంటే గ్రోత్ గురించి మాట్లాడేవాళ్ళు, నేర్చుకునేవాళ్ళు, మీకంటే ఒక స్టెప్ ముందున్న వాళ్ళతో స్పెండ్ చేయడానికి టైం చేయండి. I mean time spend చేయండి. మీ సర్కిల్ మారితే మీ లెవెల్ ఆటోమేటిక్గా మారుతుంది. సో నెంబర్ 5, హెల్త్ లేకపోతే ఏది లేదు. సో ఎంత డబ్బున్నా ఎంత టాలెంట్ ఉన్నా హెల్త్ లేకపోతే మాత్రం జీరోనే. సో ఈ సంవత్సరం రూల్స్ పెట్టుకోండి. రోజుకి 30 minutes walking or exercise or whatever it is, 30 minutes పెట్టుకోండి. సో జంక్ ఫుడ్ చాలా తగ్గించేసేయండి, బయట తినడం, జంక్ ఫుడ్ ఇదంతా, ప్రాసెస్డ్ ఫుడ్ అంతా. ఓకే, సో కనీసం 7 అవర్స్ రెస్ట్, నిద్ర, మంచి sleep. Strong body is equal to strong mind. Okay, so number 6, భయం ఉన్నా కానీ ముందుకెళ్ళాలి. ఇది మాత్రం ఇంప్లిమెంట్ చేసుకోండి. చాలామంది ఆగిపోతారు. ఆగిపోయి ఏమనుకుంటారంటే ఫెయిల్ అయితే ఎట్లా, సో వాళ్ళు ఏమనుకుంటారు, సో మనకు అసలు పాసిబుల్ అయినా ఇది, మనం చేయగలుగుతాం అంటావా, సో ఇలాంటి డౌట్స్ చాలా ఉంటాయి. ఒక్కటే మాట గుర్తుపెట్టుకోండి మీరు ఎప్పుడైనా సరే, భయం అయిపోయినాక స్టార్ట్ చేస్తా అని అనుకుంటే కాదు, భయంతోనే పోవాలి. భయం ఉంటుంది, అయినా సరే ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం గెలిచడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఈ మైండ్ ఇంకోటి 2026లో యూట్యూబ్ మొదలుపెట్టండి. బిజినెస్ ఐడియా ఏదైనా ప్లాన్ ఉంటే ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి. కొత్త అవకాశాల కోసం ఓపెన్ అవ్వండి, సెర్చ్ చేయండి, ఎక్కడ దొరుకుతున్నాయి, ఏం ఉంది, ఏం రన్ అవుతుంది మార్కెట్లో అని చూడండి. ఓకే, సో ఫెయిల్యూర్ అంటే ఓటమి కాదు, అది ట్రైనింగ్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో అది ఒక ట్రైనింగ్. నెంబర్ 7, మనకు ఒక క్లియర్ విజన్ ఉండాలి. ఎట్లా అంటే కొన్ని ప్రశ్నలు ఉంటాయి, సో అవి వేసుకోండి. ఓకే, సో 2026లో నేను ఎక్కడ ఉండాలి, లాస్ట్ ఎండింగ్ వరకు డిసెంబర్లో నేను ఎక్కడ ఉండాలి, నా ఇన్కమ్ ఎంత ఉండాలి, నా స్కిల్ లెవెల్ ఏంటి. ఓకే, రోజు పొద్దుగా లేచి మొత్తం ఆ విజన్ గుర్తు చేసుకోండి. మీ మొత్తం మైండ్లో బాడీలోకి ఎక్కించుకోవాలి ఆ విజన్. సో విజన్ ఉన్నవాడిని కూడా ఆపలేడు, ఇది మాత్రం 100% షూర్ పక్కా. సో ఆ విజన్ని దాని గురించి ఎక్కువ ఆలోచించండి, దాన్నే బ్రెయిన్లో పెట్టుకోండి, దాని గురించే మాట్లాడండి, పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి, అలాంటి చేయండి. ఓకే, సో మీకు 2026 కూడా ఒక సాధారణ సంవత్సరం లాగా కావాలా, లేదా మీ లైఫ్ స్టైల్, మీ లైఫ్లో అందరూ గుర్తుపెట్టుకునే సంవత్సరం కావాలా? So decision is yours. Okay, so ఈ రోజు నుంచి ఒక చిన్న పని చేయండి. ఓకే, సో డిసిప్లిన్గా ఉండడం అలవాటు చేసుకోండి. సో ఫోకస్గా ఉండడం నేర్చుకోండి. ఎట్లా డిస్ట్రాక్ట్ కాకుండా పక్క వేరే విషయాల గురించి ఫోకస్గా ఎట్లా ఉండాలనేది అలవాటు చేసుకోండి. తెలియకపోతే నేర్చుకోండి, మనకు అన్నీ తెలవాల్సిన అవసరం లేదు, ఏదైనా సరే నేర్చుకోవాల్సిందే. మనం నేర్చుకోవడానికి మాత్రం రెడీగా ఉండండి. సో హార్డ్ వర్క్ చేసే మెంటాలిటీ అలవాటు చేసుకోండి. పోస్ట్పోన్ చేయడం అలాంటివి ఉండొద్దు. ఈరోజు చేయాలంటే ఆ రోజు అయిపోవాలి అంతే, అది ఆ టాస్క్. ఓకే, సో 2026 ఓకే మీ సంవత్సరం కావచ్చు మీరు మారితే, కానీ మారాలనే ప్రయత్నం మీరే చేయాలి. సో ఎన్ని మోటివేషనల్ వీడియోస్ వచ్చినా మీరు ప్రయత్నం చేయకపోతే ఏం కాదు. ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సో కమెంట్స్లో 2020 మీ ఇయర్ ఆఫ్ ప్లానింగ్స్ ఏంటి కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ జీవితాన్ని మార్చే ప్రయాణం ఈ వీడియోతో మొదలవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching this video. Bye.